ఈ రోజుల్లో ఎవరింటికి పోయినా ఫ్రిడ్జ్ మాత్రం కంపల్సరీగా ఉంటుంది. ఫ్రిడ్జ్ లేకపోతే అయ్యో మీ ఇంట్లో ఫ్రిడ్జ్ లేదా అనే వాళ్ళు ఎక్కువైపోయారు. మంది బాధక మన బాధక మొత్తానికైతే ఫ్రిడ్జ్ తీసుకొచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటున్నాం. మరి ఆ ఫ్రిడ్జ్లో ఏం పెట్టుకోవాలి? కూరగాయలు పెట్టాలా, నీళ్లు పెట్టాలా, పాలు పెట్టుకోవాలి, లేకపోతే మాంసం పెట్టాలా? మరి ఏది పెట్టి ఫ్రిడ్జ్లో ఏది ఉంచితే మనకు బాగుంటుంది? మరి మనకు హెల్త్ కూడా అందులో పెట్టినాక తర్వాత ఏది తినొచ్చు, అందులో ఏది పెట్టొచ్చు, ఏది తినొచ్చు, ఏది తినరాదు, ఇదైతే ఒక క్వశ్చన్ మార్క్. చాలా వరకు మనం చూసినాం, కొంతమంది ఫ్రిడ్జ్లో ఈ కూరగాయ పెట్టొద్దు, ఆ కూరగాయ పెట్టొద్దు, అన్ని చూపెడతా ఉంటారు. వీడియోస్ మనం చూస్తూ ఉంటాం. ఇది పెట్టొద్దు, అది పెట్టొద్దు, పెట్టడం వల్ల ఆరోగ్యానికి హానికరం అని చెప్తా ఉంటారు. కానీ మాంసం కూడా పెడతా ఉంటారు కదా. మరి ఇక్కడ ఒక విషయం ఏంటంటే, ఫ్రిడ్జ్లో పెట్టినటువంటి బోటి చికెన్ తిని ఒక వ్యక్తి మృతి చెందిండట. మరి మాంసం పెట్టొచ్చా పెట్టరాదా? ఆయన బోటి చికెన్ పెట్టి మొత్తానికైతే మృతి చెందినటువంటి ఘటన ఇది. 8 మందికి అస్వస్థత, ముగ్గురు పరిస్థితి విషమం. ఇది ఎక్కడనో కాదు, హైదరాబాదు వనస్థలీపురంలో జరిగినటువంటి ఘటన. ఫ్రిడ్జ్లో పెట్టిన బోటీ చికెన్ తిని ఒకరు మృతి. ఇకపోతే 8 మందికి అస్వస్థత. ఫ్రిడ్జ్లో ఉంచిన బోటీ చికెన్ కర్రీని వేడి చేసి తినడంతో ఒకరు చనిపోగా 8 మంది అస్వస్థతకు గురయ్యారు. ఈ సంఘటన హైదరాబాద్ వనస్థలీపురం చింతలకుంటలో జరిగింది. ఇక మహబూబ్ నగర్ జిల్లా నవాబ్పేటకు చెందినటువంటి శ్రీనివాస్ యాదవ్ 46 సంవత్సరాలు ఉంటాడు. ఆయన భార్య రజిత 38 సంవత్సరాలు, ఇద్దరు కూతుళ్ళు, అట్లాగే జస్మిత, మొత్తానికి లహరి. ఇక వనస్థలీపురం చింతలకుంటలోని ఆర్టీసీ కాలనీలో నివాసం ఉంటున్నారు. ఇకపోతే శ్రీనివాస్ యాదవ్ ఫలక్నామా ఆర్టీసీ డిపోలో మొత్తానికి కండక్టర్గా విధులు నిర్వహిస్తున్నాడు. ఈ నెల 20న బోనాల పండుగ సందర్భంగా ఆయన ఇంటికి తల్లి గౌరమ్మ, ఆమె 60 సంవత్సరాలు ఉంటుందంట. ఇక బావమరిది సంతోష్ కుమార్ 39, అతని భార్య రాధిక 34, వారి కూతుర్లు పూర్విక 12, ఇక కృతజ్ఞ 7. మొత్తానికి వీళ్ళందరూ ఈ ఏజ్లో ఉన్న వాళ్ళంతా పండక్కి, బోనాల పండగ కాబట్టి వచ్చిరట. పండగ కావడంతో శ్రీనివాస్ చికెన్ బోటీ తెచ్చాడు. ఇక ఆ రోజు తినగా మిగిలిన చికెన్ బోటీని ఫ్రిడ్జ్లో పెట్టారు. సోమవారం మధ్యాహ్నం వేడి చేసుకుని తిన్నారు. సాయంత్రం కల్లా అందరికీ వాంతులు విరేచనాలు కావడంతో ఓ ప్రైవేటు ఆసుపత్రిలో చేరారు. 9 మందికి బీపీ పడిపోవడంతో వారిని ఐసీయూలోకి మొత్తానికి చేర్చారు. శ్రీనివాస్ యాదవ్ తీవ్ర అస్వస్థతకు గురై మంగళవారం చనిపోయాడు. మృతుడు తల్లి గౌరమ్మ, కూతురు జస్మిత, భార్య రజిత పరిస్థితి విషమంగా ఉంది. కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. శ్రీనివాస్ యాదవ్ ఆ బోటీ చికెన్ ఎక్కడ కొన్నాడో, అక్కడ ఏమైనా తప్పిదం జరిగిందా అనే కోణంలో కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. ఇది కూడా వాస్తవమే. అరే బోటీ చికెను ఫ్రిడ్జ్లో పెట్టి తెల్లారి తినంగానే ఇంత పెద్ద ఘటన ఏం జరగదు. కాకపోతే ఆ చికెన్ ఎక్కడ కొన్నారు, మరి ఆ బోటి ఎక్కడ కొన్నారు, ఆ చికెన్ బోటీ కొన్న దగ్గర కూడా ఒక్కసారి ఎంక్వైరీ చేస్తే తెలుస్తుంది మరి అది ఏ రకమైన చికెన్ ఇచ్చిండో వాడు, ఏ రకమైనటువంటి బోటి పెట్టిండో. మొత్తానికైతే 8 మంది 9 మందిని ఆగం చేసిండు, ఒకరి ప్రాణాలు కూడా తీసిండు వీడు.